హలో ఫ్రెండ్స్, మనం urine ని ఆపుకోవడం వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ మరియు ప్రమాదాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం మన urine ని పది నిమిషాలు ఆపుకోవడం వలన మన urine బ్లాడర్ నిండి సాగిపోయి మన మెదడుకు సంకేతాలు పంపుతుంది urine ని బయటకు పంపమని. Urine ను గంట సేపు ఆపడం వలన కండరాలు మరింత సాగుతాయి. urine తిరిగి వెనక్కి అనగా kidney వైపు ప్రవహిస్తుంది. Urine ని రెండు నుంచి మూడు గంటలు ఆపడం వలన kidney మీద ఒత్తిడి పడుతుంది. తద్వారా యూటీఐ ఛాన్స్ పెరిగిపోతుంది, అనగా urinary ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. బ్యాక్టీరియా మూత్రనాళం ద్వారా మూత్రనాళంలోకి ప్రవేశించి మూత్రాశయంలో వ్యాప్తి చెందడం ప్రారంభించినప్పుడు ఈ యూటీఐలు సంభవిస్తాయి. Urine ను ఐదు నుంచి ఆరు గంటల వరకు ఆపడం వలన యూటీఐ ఛాన్సులు తొంభై శాతం వరకు పెరిగిపోతాయి మరియు మీ కండరాలు అలసిపోవడం కనిపిస్తుంది. ఏడు నుంచి ఎనిమిది గంటల తర్వాత రిస్క్ పెరిగిపోతుంది. తద్వారా మీ bladder damage, kidney damage, U T I chance మరియు kidney లో రాళ్ళు, మీ కండరాలు బలహీనంగా మారిపోతాయి. ఎప్పుడైతే మీ urine ని బయటకు పంపాలని అనుకున్నప్పుడు అప్పుడు urine మొత్తం బయటకు వెళ్ళదు. మీకు urine లీకేజీ కండిషన్ మొదలవుతుంది. ఇలాంటి కండిషన్ల నుండి మీరు తప్పించుకోవాలంటే urine ని ఎక్కువసేపు ఆపకండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.